Hi hello అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు, మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా వీడియో చూసే వాళ్ళైతే దయచేసి లైక్ చేయండి అన్న. లైక్ చేయడం వల్ల మీకేం పోయేదేమి ఉండదు. రోజువారీ వీడియోలు చేస్తుంటాము మనము, ధరలు లాంటివి అందిస్తుంటాం. ఇంకా ముందుగా ఖమ్మం మార్కెట్లో మిర్చి ధరలు చూసుకున్నట్టయితే ఈరోజు కొత్త మిర్చి ధర వచ్చేసి పదిహేడు వేల ఆరు వందల రూపాయలు అయితే పోయింది. కొత్త మిర్చి ధర పదిహేడు వేల ఆరు వందల రూపాయలు. ఏసీ మిర్చి ధర పద్దెనిమిది వేల వంద రూపాయలు. ఏసీ మిర్చి ధర పద్దెనిమిది వేల వంద రూపాయలు. ఇంకా పత్తి విషయానికి వస్తే పత్తి ఎనిమిది వేల రూపాయలన్న. సేమ్ డిమాండ్ నిన్న అలాగే ఉంది. నిన్న ఏ విధంగా నడుస్తుందో మార్కెట్ అదే ధరలు నడుస్తున్నాయి. ఎనిమిది వేల రూపాయలు. ఎక్కువ కొనుగోలు ఏడు వేల ఏడు వందల నుంచి ఏడు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వేల వరకు అయితే నడుస్తున్నాయి. మంచి క్వాలిటీ డీలక్స్ రకం ఉంటే. ఇంకా వరంగల్ విషయానికి వస్తే వరంగల్లో ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్టయితే పదిహేడు వేల వంద రూపాయలు అయితే పదిహేడు వేల ఒక్క రూపాయి అయితే అయింది. తేజ మిర్చి ధర పదిహేడు వేల ఒక్క రూపాయి. ఇక ఎల్లో మిర్చి ధర వచ్చేసి నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పోయిందన్న. ఎల్లో మిర్చి ధర నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇంకా కాటన్ చూసుకున్నట్టయితే ఏడు వేల ఏడు వందల రూపాయలు పత్తి ధర అయితే పోయింది. పత్తి ధర ఏడు వేల ఏడు వందల రూపాయలు వరంగల్ మార్కెట్లో. ఇంకా ఆదోని మార్కెట్ విషయానికి వస్తే ఆదోని మార్కెట్లో నిన్న ఏ విధంగా ధరలు పోయినాయనేది చూసుకున్నట్టయితే కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలు, మధ్య ధర ఎనిమిది వేల ముప్పై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే పోయింది. ఎనిమిది వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే గరిష్ట ధర పోయింది నిన్న ఆదోని మార్కెట్లో. ఇవి ఈరోజు ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.